Hi all, welcome back to my channel. ఈరోజు నేను మీకు ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ గురించి చెప్తాను. ఫ్యాక్ట్ అనడం కన్నా మన పూర్వీకుల జ్ఞానం గురించి చెప్తాను. అయితే మనము ఇప్పుడు కొండలు ఎక్కాలి అని అంటే మనకి చాలా టెక్నిక్స్ ఉన్నాయి. చాక్ పౌడర్ అని, షూస్ అని, ఇలా రకరకాల థింగ్స్ ఉన్నాయి. మనమంటే ఈజీగా ఎక్కాం. అయితే మరి అప్పట్లో వాళ్ళు ఎలా ఎక్కారు మీకేమైనా తెలుసా? అయితే ఉడుముల సహాయంతో ఎక్కేవారంట. అర్థమైందా? ఉడుముకి గోడలు ఎక్కే ఉడుము సహాయంతో ఎక్కడం ఏంటి? ఉడుమేమో చిన్నగా ఉంటది, అది మనకేం హెల్ప్ చేస్తది అని అనుకుంటున్నారా? కానీ నిజంగానే మన పూర్వీకులు ఉడుము సహాయంతో ఎక్కేవారంట. అది అప్పట్లో ఉడుములు 1.5 m వరకు పెరిగేవంట. దాని ద్వారా వాళ్ళు ఎక్కేవాళ్ళు. కానీ ఉడుముకి ఉండే ప్లస్ పాయింట్స్ ఏంటి చెప్పనా? అది బలంగా ఉండేదంట, జారిపోకుండా ఉండేది. అండ్ ఇంకా దాని చేతులలో ఉండే ఆ పంజా ఆ బలమైన రాయిని గట్టిగా పట్టుకొని ఉండేది. సరే, అయితే ఇప్పుడు ఈ ఉడుము గురించి టాపిక్ ఎందుకు వచ్చింది, అసలు మనకి ఇది ఎక్కడ రాసుంది, మనకి ఎలా తెలిసింది అని అనుకుంటున్నారా? అయితే 1940sలో బ్రిటిష్ ఆర్మీ అడవులలో ఒక గుట్ట ఎక్కాలి అని అనుకుందంట. అప్పట్లో వాహనాలు ఏమీ లేవు, స్టెప్స్ కూడా లేవు. అయితే ఈ ఆది మానవులు యూజ్ చేసిన ట్రిక్ గురించి వాళ్ళు తెలుసుకున్నారంట. తెలుసుకొని అలా ఎక్కడం స్టార్ట్ చేసిర్రు. దీని గురించి ఎక్కడో లేదండి, వార్ టైమ్ ఫీల్డ్ అనే నోట్లో దీని గురించి చెప్పారు. Thank you.